హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పి బాలాజీని. అయితే ఈరోజు మనం కొత్త గుడ్డికి ట్రాక్టర్ రాబోతుందండి. ఎందుకంటే దున్ని పెంచాలండి నీట్గా. ఇప్పుడు మన కొత్త గుడ్డి ఇగోండి చూడండి, ఇలాగా మనం వంగసేను వేసాం కదా, ఇంతకుముందు మీకు పరిచయం చేసాం చాలాసార్లు. వంగసేను వేసినాము, టమాటా వేసాము. అయితే ఇప్పుడు ఇక్కడ తోవ చేయబోతున్నామండి. ట్రాక్టర్ వస్తుంది ఇప్పుడు. ఆ ట్రాక్టర్ కోసం ఇగో నేను, ఇగో మా బావగారు. చెప్పు హాయ్ చెప్పు.
హాయ్ అండి.
అయితే మా బావగారు నేను తోవ చేస్తున్నాం ఇక్కడ. ఇప్పుడైతే తోవ చేద్దాం. బావ చూడండి, దగ్గర చూపించుకుమారి. బావగారు కింద తోసినా ఇల్లు ఇక్కడ డల్లుగా ఉంది.
అంటే అలా గోతులు గోతులు వేయండి.
గోతులకే చేయండి, మీ కథ తీయండి.
ఏం ములుగొచ్చిందా?
ముళ్ళుగుచ్చింది
అవునా, సరిపోద్దిలే, సరిపోద్ది.
సరిపోద్దిలకా తవ్వండి.
మళ్ళీ పై పై తీయాలి ఇట్లా.
ఓ కుమారి, ఏటిది పక్కన చేపండి బావగారు.
ఉమ్. సేమ్ ప్యాన్లు.
ఏ హే తవ్వాను రండి మీరు.
అయ్యో, మనకే తెలుస్తుంది. కింద ఉంది,
సేమ్ పెండ్లు చూడండి, చూడండి ఫ్రెండ్స్, సేమ్ పెండ్లు మా బావగారు తవ్వేశారు.
కింద ఉంది, మాకు కనిపిస్తుంది.
ఏమో మొదలు అనుకున్నారు, ఏ చెట్టు మొదలు
అయ్యో, ఇది దీని మొదలు ఎక్కడి వరకు ఉంది బావా?
అవును ఉన్నది, అది కాదు,
ఇదే అదే నేటి,
వేరేది ఇది.
అదే అది కాదు.
ఇది వేరేది ఇది. మరి అలా ఎలాగా వచ్చింది కదా. తవ్వు సేమ్ పెండ్ల తవ్వు తవ్వు ఇక్కడ తవ్వు, మెల్ల మెల్ల తవ్వు.
అవును చూద్దాం.
ఇప్పుడు మన తెంపికు. ఆగండి, పారుతుంటే
అది లోపల ఉంది, కనబడుతుందా?
ఆగండి. పార తగిలించినామంటే ఇప్పుడులాగే కట్ అయిపోద్ది. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది.
ఓ ఉంది, అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ఉమ్.
ఆహా చూడు బావా, ఇక్కడ తవ్వు బావా,
ఇది చేతి చేతి.
జాగ్రత్త, చెయ్యి గట్ట ఇచ్చేస్తాం మీ అక్కతో చెప్పి కానీ. చూడండి ఫ్రెండ్స్, సేమ్ పెండలం నేను ఇంతకుముందు వేసాను. ఇక అయితే మీకు పచ్చి పచ్చిది అయితే చూపించాను కదా, అప్పుడు వేసిన చిన్న మొక్క. చూడండి బావా, కత్త తగిలించకండి.
లేదు లేదు, చూడు చూడు.
చాలా పెద్ద వేసింది సేమ్ పెండలం అయితే.
ఇగో ఇది ఒకటి.
ఇంకేది బావా?
అదిగో ఇగో ఇదే.
ఓహో ఇదొకటి.
ఇగో ఇగో ఇదే.
ఇంకా ఓహో ఇవి బావా పొడిస్తారు. ఇగోండి ఇగోండి
పెద్దయింది లోపల ఉంది కదా మరి కనబడదు.
బావా
అది
చాలా పెద్ద వేసింది బావా.
పెద్దవే.
మొత్తం ఈ చెట్టు అయితే ఇక చిన్నదే, మన నిరిగిపోయినట్టు ఉంది ఇది గాలికి.
తిరిగిపోయి
మన గాలి గాలిను వర్షం బాగా పడ్డది కదా. ఇగో ఇది ఎక్కడి వరకే ఉంది ఇది.
అయిపోయింది ఎక్కడికైనా సరే. అదో అదే అంతవరకు ఉంది.
ఇది కూడా ఇక ఇక్కడ తెగి మొక్క
ఓ అదే అయిపోయి
మీరు మీరు
తెగిపోయి చాలా లేతగా ఉంది బావా.
లేదా
కట్ చేయి బావా, అలాగుంటే వేరే తవ్వలేము మెల్లిగా. ఇదొకటి ఇదొకటి కొట్టేయండి ఇక్కడికి. అబ్బా చాలా మంచిగా చూడండి ఎంత ఎంత పెద్దవో.
కింద కిందకున్నా చూడు, ఇంకా కింద కింద కిందకున్నా చూడు.
మళ్ళీ చూద్దాం ఎన్ని ఉన్నాయో. బాగా ఉందటి.
అదిగో
ఉన్నట్టున్నాయి.
ఓహో ఇంకొంది.
అటు ఉంది, అదిగో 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 అదే అదే అయిపోయినట్టు నాకైతే ఇది.
ఓహో చాలా బాగుంది చూడు బావ, ఇటు తాగు బావా. ఓ ఎక్కడ ఉన్నట్టు ఉంది, మళ్ళీ మీద ఉంది.
ఓ ఓ పైన ఉంది ఒకటి
కుప్పలోనే బావా, నువ్వు తవ్వీకు, తొందరపడిపోకు.
కనబడుతుందా? కింద ఉంది. ఇది అయిపోయినాడు అదిగో.
ఇది ఎక్కడ వరకు వెళ్ళా బావా, ఇది చూడు. కొట్టేయండి మెల్లి కూడా.
తీసేద్దామా?
అది కూడా ఇది కూడా తీసండి.
అది
ఓ దాని కింద ఒకటే.
ఓహో ఓ ఇంకా ఉందా?
ఓహో బావా చాలా పెద్ద ఉంది.
పైన ఉందా? కిందకు ఉంది.
ఏ చూడు ఇప్పుడు ఎన్ని అయినా చూడండి. చూడండి బ్రో చాలా వచ్చింది. ఇంక ఇది కూడా తవ్వుతాము బావ. మా బావ వచ్చిన అదృష్టం ఏమో మరి ఇలాగ వచ్చింది. సేమ్ పెండలం సేమ్ పెండలం అయితే తవ్వుదాం అయితే అనుకోలేదు. తోవ తవ్వుదామని అంటే సేమ్ పెండలం దొరికింది.
అది చూడు, అది చూడు, అది అది చూడు, అటు అట్లా ఉంటుంది పై కిందకి.
ఇంకెక్కడ కిందకి ఇంకా తీ
అదే అదే నీ చేతి చేతి అదిగో
తీ బావా. ఏంటంటే ఇప్పుడు నేను పార పెట్టగలను బావా. పార పెడితే ఏంటంటే మళ్ళీ కట్ అయిపోద్ది,
పెద్దదిలే, బాగా పెద్దదిలాగా ఉంది సేమ్ పెన్లో.
అదే
కింద దిగిపోయింది అది అంతే
కింద దిగిపోయిందా?
కిందకి వెళ్ళిపోయింది అది.
బాగా కిందకి వెళ్ళిపోయినట్టు.
బావా. ఇది తీసండి, తీసితే అలా ఎక్కలాగండి, ఎక్కలాగండి వచ్చేద్ది.
తీసేద్దామా?
అలా అలా పైకి లాగండి, లాగండి అలా. అది వెరీ గుడ్, బాగా వచ్చింది బావా.
ఓకే అయిపోయా.
మరి అక్కడ ఏర్లు కట్ట తెగింది అటు.
లే లే మరి ఎక్కలేదు.
ఏట్లేదు.
ఇలా పైకి లేక స్టాప్. చూడండి ఎన్ని వచ్చాయి అసలు. చూడండి ఎంత పెద్దదో అసలు చేమ పండ్లం. చూడండి ఎలా ఉన్నాయో. మా బావగారు నేను సాధించామండి. చాలా చాలా పెద్దవి చాలా. ఇదిగోండి చూడండి, ఇదైతే ఇంకా మళ్ళీ ఇది ఉడుచుకోవచ్చండి. ఇదిగోండి ఇది చాలా పెద్ద అండి. ఇదిగోండి ఇప్పుడు ఇరవబోతున్నాను. చూడండి ఎంత పెద్దదో, ఒకటే కేజీ ఉంటుందండి దుంపలు. ఇక మా బావ దగ్గర ఉన్నాయి, ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. యాక్చువల్ ఏంటంటే మేము యాక్చువల్ ఏంటంటే మేమైతే సేమ్ పెండలం తీయాలని అయితే కాదు, తోవ చేద్దాం అనుకుని అనుకున్నాము. ఇవి అయితే తగిలినాయి, ఇంకా ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ రాకు మా దగ్గర రా.
ఇదిగోండి ఇవన్నీ, ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఇట్రా ఐదు ఆరు ఏడు ఎనిమిది దగ్గర దగ్గర పది పది ఉన్నాయండి. పది అయితే ఉన్నాయి. అది ఒకటే అంత వచ్చిందంటే ఇవి చాలా ఎక్కువ వస్తాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు తీయకూడదు అసలు యాక్చువల్లీ. ఏంటంటే వర్షాలు పడేటప్పుడు తీస్తే దాంట్లో నీరు నీరు శాతం ఎక్కువ వచ్చి కా ఆ దుంప అన్నది మంచి తినడానికి మంచిగా ఉంటుందండి. ఇప్పుడంటే కొంచెం వాటర్ తక్కువ ఉండి అంత బాగా ఉండదు. అందుకని మేమైతే అది తీయాలని కాదు, సాగు చేయడానికి అయితే తీసాము, ట్రాక్టర్ వస్తుంది అనేసి. ఇదిగోండి మొత్తం అయితే ఇగో ఇవి వచ్చాయి మంచి మంచి దుంపలు. ఒక్కటే తవ్వామండి, ఇన్ని వచ్చాయి అసలు. యాక్చువల్లీ చాలా మంచి వచ్చాయండి. అయితే ఇదే వాటర్ అంటే మనం వర్ష వర్షం పడితే చాలా పెద్దదయ్యి మంచిగా కాయ అంటే దుంప తినడానికి మంచి అనుకువగా ఉంటుంది అనమాట. మంచి రుచికరం వస్తుంది, నీరు శాతం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కొంచెం నీరు శాతం తక్కువ ఉంటుంది. కుమారి ఎండకుంది, కొంచెం వాటర్ ఏం తీసుకురా.
బావ
వెళ్ళు ఇంటికి వెళ్ళి గబిన వాటర్ తీసుకురా.
అలాగే.
ఫోన్ అక్కడ ఉంచు. పాప వచ్చిందా?
పాప ఇంక రాలే, రెండు గంటలు.
రాలేదా?
నీళ్ళు
కప్పు కప్పు బావగారు తాగుతారు.
తాగు తాగు.
తాగలే బావా, ఇద్దరం కష్టపడతాను మరి. ఏంటి మీకు భజనలో చూపించానండి, మంచి డోలకిస్ట్ ఇతను మా బావగారు. డోలకైతే చాలా మంచిగా వాయిస్తారు. ఆయనకు వచ్చినలాగా గురువు లేనిది గురువు అయితే లేరు, అతను స్వయం కృషిలో నేర్చారు అంతే కదా బావా? గురువు లేదు కదా, గురువు ఏం లేరు.
అంతే అంతే, గురువేం లేదు.
ఇంకొక డోలకిస్ట్ కూడా ఉన్నాడు, అతను కూడా బాగానే వాయిస్తాడు. కప్పేది ఇదండి. ఈరోజైతే మనమైతే బావ అయితే చేసుకుంటున్నాం. బావ కత్తే చేసుకుంటున్నాము.
ఇంకే ఆ చుట్టూ మట్టి మట్టి వచ్చేది.
ఏంటిది పాములాగా ఉంది.
అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇది ఇప్పుడు ఈ తోవ తీయడం సేమ్ పెండలం అలాగే వచ్చింది కదా లక్కీగా, అది తీయడం అయితే చూపించానండి. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు దున్నడం మొత్తం లెవెల్ చేయడం అయితే చూ చూద్దరు. కానీ ఈ వీడియోలో అయితే ఈ ఓన్లీ ఈ తోవ తీయడం అయితే చూడండి.
ఇగోండి ఇక్కడ మన టమాటా వ్యర్థం అంటే మొత్తం తోట మొత్తం తీసినవి ఇగోండి ఇక్కడ వేసుకున్నాము. మనకి ఇగో ఇలాగా వస్తాయండి. నేనైతే చెప్పులు వేసుకోలేదు, వెళ్ళిపోతున్నాను. అంత గలీజ్గా అయితే ఉంది. ఇక్కడ కాచు బెంకులు కూడా ఉంటాయండి, భయం. ఇగోండి మన ట్రాక్టర్ ఇగోండి ఇదండి కదా, ఇది ఇలాగ వచ్చేసి ఇగోండి ఇగోండి ఈ పుల్లల పక్కన వెళ్ళి ఇలాగ, ఇది మా బావగారు ఉన్నారు కదా, అలాగా వెళ్ళిపోద్దని ప్లాన్ మీద తీసామండి. ఇలాగ ట్రాక్టర్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే మనం మనము దున్నడం లెవెల్ చేయడం ఎలాగా అన్నది అయితే మనం చూద్దామండి. అందరికీ నమస్కారం, ఉంటాను. మీ P Balaji. Like and share, subscribe చేయడం అయితే మర్చిపోకండి. ఉంటాను అన్నాను కానీ మళ్ళీ గుర్తొచ్చింది, మీరు చేస్తారు నాకు తెలుసు. Thank you sir.